హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు శ్రావణ మంగళవారం అండి. తొలి శ్రావణ మంగళవారం అనమాట. అంటే శ్రావణ మాసం మొదలయ్యాక మొదటగా శ్రావణ మంగళవారం వచ్చిందండి. ఒక్కోసారి శుక్రవారం అయినా వస్తుంది. మనకి ఈసారి తొలిగా మంగళవారం అనేది వచ్చిందనమాట. శ్రావణ మాసంలో మంగళవారాలు, శుక్రవారాలు కూడా చాలా విశేషంగా పూజ చేసుకుంటారండి. అమ్మవారికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం అనమాట, విష్ణుమూర్తికి కూడా. అలాగే నేను కూడా పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకున్నానండి. కొంచెం నైవేద్యంగా పరమాన్నం అయితే వండుకున్నాను అనమాట పాలతోని. అమ్మవారికి ఇష్టమైనది ఏదైనా మనం వండుకోవచ్చండి. ఈ శ్రావణ మాసంలో చామంతి పూలు అనేవి చాలా ఎక్కువగా వస్తాయి అనమాట అండి. చాలా బాగుంటాయి. అలాగే ఉత్తప్పుడు కూడా మనకి చామంతి పూలు దొరుకుతున్నాయి, కానీ ఈ శ్రావణ మాసంలో అయితే నాటు చామంతులు వస్తాయండి. చాలా బాగుంటాయి. నేను పూల కొట్ల కాడికి వెళ్ళాను, చాలా అందంగా ఉన్నాయి. అప్పుడు ఫోన్ పట్టుకెళ్ళలేదనమాట అండి, లేకపోతే వీడియో తీసేదాన్ని. నిజంగా పువ్వులు చూస్తే ఎంత అందంగా ఉన్నాయి అనుకున్నారు. అమ్మవారికి చామంతి పూలు ఒకటి, తామర పూలు, కలపూలు, అలాగే చాలా రకాల పువ్వులు అయితే ఇష్టం అనమాట. అలాగే కనకాంబరాలు కూడా చాలా ఇష్టమండి అమ్మవారికి. అలాగే సువాసన వచ్చే పువ్వులు కూడా, మల్లెపూలు కానీ జాజులు కానీ ఏవైనా కూడా చాలా ఇష్టం అనమాట. సువాసన వచ్చే పువ్వులతో పూజ చేసుకుంటే మంచిదంటండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.